నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారు Chandraghanta రూపంలో ఆరాధించబడతారు. ఈ అమ్మవారు బ్రహ్మచారిణి రూపంలో తపస్సుతో మహాదేవుణ్ణి ప్రసన్నం చేసుకున్నారు. ఆ తపస్సు ఫలితంగానే శివుడు అమ్మవారిని వివాహం చేసుకోవడానికి సిద్ధమయ్యారు. కానీ శివుడు యోగీశ్వరుల్లా శరీరమంతా భస్మం పూసుకొని భూతగణాలతో పెళ్లి కోసం వచ్చాడు. ఆ రూపాన్ని చూసి అందరూ భయపడిపోయారు. అప్పుడు అమ్మవారు తన సౌమ్య స్వరూపాన్ని విడిచి శక్తివంతమైన రూపం ధరించారు. అదే Chandraghanta రూపం. ఆమె నుదుటిపై అర్ధచంద్రాకారంలా మెరిసే ఒక గంట ప్రకాశించింది. ఆ రూపాన్ని చూసి భూతగణాలంతా శాంతించాయి. దాంతో శివపార్వతుల వివాహం విజయవంతంగా జరిగింది. ఈ రూపంలో చంద్రఘంటాదేవి శక్తి, ధైర్యానికి ప్రతీకగా దర్శనమిస్తారు. ఈమెను పూజిస్తే భక్తుల్లోని భయం తొలగి అపారమైన ధైర్యం కలుగుతుందని నమ్మకం. అందుకే నవరాత్రుల మూడవ రోజు అమ్మవారిని చంద్రఘంటగా ఆరాధిస్తారు. ఇలా ప్రతి కథ వెనుక ఒక రహస్యం ఉంటుంది. అలాంటి రహస్యాలు తెలుసుకోవడానికి చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.